అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నుండి ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగేటువంటి సంఘటనల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. బ్రహ్మంగారు భవిష్యత్తుని ముందుగానే ఊహించి చెప్పారన్న విషయం మనందరికీ తెలుసు. ఆయన రచించినటువంటి కాలజ్ఞానంలోని అంశాలు ఇప్పటికీ నిజమవుతున్నాయి, మనల్నందరినీ ఆశ్చర్యపోయేలా చేస్తున్నాయి. ఇప్పటి వరకు కాలజ్ఞానంలో పొందుపరిచినటువంటి అంశాలు మన నిజ జీవితంలో అనేకం జరిగాయి. ఎలాంటి ఉత్పాతాలు జరిగినా, ఎలాంటి ఇబ్బందులు ఏర్పడినా, ఎలాంటి వ్యాధులు ప్రబలినా, కొత్తగా వింతగా ఏం జరిగినా సరే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో దాని తాలూకు ప్రస్తావన ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు అనేక అంశాలు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో జనవరి మాసం నుండి ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగటానికి అవకాశం ఉన్నటువంటి అంశాల గురించి ఈ వీడియోలో మీరంతా తెలుసుకోబోతున్నారు. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని సబ్స్క్రిప్షన్తో పాటు క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కాలజ్ఞానం అంటే మనందరికీ తెలుసు, భవిష్యత్తులో జరగబోయే అంశాలని ముందుగానే చెప్పటం. అలా చెప్పినటువంటి ఒక పుస్తకం అదే కాలజ్ఞానం. దీన్ని రచించింది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. ఎప్పుడో భవిష్యత్తులో జరగబోయే అంశాలని ముందే బ్రహ్మంగారు చెప్పేశారు. అది కూడా ఒక పుస్తక రూపంలో. దాని పేరే ఈ కాలజ్ఞానం. అంటే భవిష్యత్తులో ఏం జరుగుతాయో వివరించారు. అయితే ఆయన కాలజ్ఞానంలో చెప్పినవి నిజంగా జరుగుతున్నాయా అంటే ఖచ్చితంగా జరుగుతున్నాయి. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారని మనందరికీ తెలుసు. వాటిని తాళపత్ర గ్రంథాల్లో ఆయన రాశారు. భవిష్యత్తులో జరిగేవన్నీ ఆయన పొందుపరిచారు. ఆయన ఒకేసారి ఈ కాలజ్ఞానాన్ని రాయలేదు, అనేక విడతలుగా రాశారు అని చరిత్ర చెప్తుంది. ఆయన రాసిన ఎన్నో అంశాలు ఇప్పటికీ నిజమయ్యాయి. అందుకే ఎప్పటికప్పుడు కాలజ్ఞానంలో ఉన్న విషయాల మీద ఏమేం జరగబోతాయోనని ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ఇప్పటి వరకు జరిగిన అంశాలని పరిశీలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఆయన భవిష్యత్తులో ఇలా జరుగుతుంది అని ఊహించింది ఊహించినట్టుగా జరగటం అనేది నిజంగా ఆశ్చర్యచకితులు చేస్తుంది. అంతటి గొప్ప జ్ఞానం ఉన్న వ్యక్తి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు, కాలజ్ఞాని. ఆయన తన కాలజ్ఞానంలో కాశీలోని దేవాలయం నలభై రోజులు మూతపడుతుంది అని రాశారు. అయితే మనం ఊహించగలమా ఒక దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుంది అంటే మనం నమ్మగలమా? కానీ ఆయన చెప్పినట్టుగా పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో కాశీలోని దేవాలయాన్ని నలభై రోజుల పాటు మూతపడేలా చేశారు. ముఖ్యంగా గంగా నదికి ఆ సమయంలో వరదలొచ్చాయి. వరదలు ఎక్కువగా రావటం చేత కలరా వ్యాధి వ్యాపించింది ఆ ప్రాంతంలో. దీని కారణంగా ఆ వ్యాధి మరొకరికి ప్రబలకుండా ఉండటానికి నలభై రోజుల పాటు దేవాలయాన్ని మూసివేశారు.
అలాగే కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాచరిక వ్యవస్థ నశిస్తుంది అని చెప్పారు. ఇప్పుడు చూస్తే మన దేశంలో రాచరికం లేదు. మన దేశం ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అలాగే ఒక అంబ దేశాన్ని శాసిస్తుంది అని చెప్పారు బ్రహ్మంగారు. అంబ అంటే ఒక మహిళ. ఇందిరాగాంధీ మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన అంశాన్ని ఈ విధంగా ఆయన కాలజ్ఞానంలో ఊహించి చెప్పారు. అలాగే బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని చెప్పారు. బ్రాహ్మణులకి ఒకప్పుడు అగ్రహారాలుండేవి, కానీ ఇప్పుడు ఎక్కడా ఈ అగ్రహారాలు అనేటువంటి పద్ధతి అనేది కనిపించటం లేదు. దీన్ని కూడా బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందన్నారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయన్నారు. నిజంగానే జనసంఖ్య విపరీతంగా పెరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎక్కువ జనాభా కలిగిన దేశాల్లో మనది ఒకటి. అలాగే అనేక రకాల యంత్రాలు మనం ప్రతిరోజు చూస్తున్నాం. బట్టలు ఉతకటానికి, అంట్లు కడగడానికి, వండుకు తినటానికి, ప్రతి దానికి ఒక యంత్రం. ఎన్ని యంత్రాలు పుట్టుకొచ్చినా చావు పుట్టుకల మర్మాన్ని ఎవ్వరూ తెలుసుకోలేకపోతారు అన్నారు బ్రహ్మంగారు. నిజమే కదా, చావుకి పుట్టుకకి ఉన్న మర్మాన్ని ఏ సైంటిస్టులు కూడా చెప్పలేరు. అలాగే నీటితో దీపాలు వెలిగిస్తారు అన్నారు బ్రహ్మంగారు. కేవలం చమురుతోనే దీపాలు వెలిగించటం అనేది సాధ్యమని మనందరికీ తెలుసు. కానీ నీటితో దీపాలు ఎలా వెలిగిస్తారు? ఒకసారి ఊహించండి. ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్నటువంటి కరెంట్ నీటి నుంచే పుడుతుంది. నీటి ద్వారానే విద్యుత్ వస్తుందన్న విషయం మనకి తెలుసు. ఈ అంశాన్ని అసలు శాస్త్రవేత్తలు విద్యుత్ని కూడా కనిపెట్టక ముందు బ్రహ్మంగారు ఊహించి నీటి ద్వారా దీపాలు వెలుగుతాయి అన్నారంటే అది ఎంతటి ఆశ్చర్యకరమో చూడండి. ఆయన మహాజ్ఞాని కాకపోతే మరేంటి? అలాగే కపటయోగులు దేశంలో పెరిగిపోతారు అని చెప్పారు బ్రహ్మంగారు. నిజంగానే ప్రతినిత్యం దొంగ బాబాలు, దొంగ స్వామీజీల యొక్క నిజ స్వరూపాలు బయటపడ్డం మనం అనేకం చూస్తున్నాం పేపర్లలో, న్యూస్ ఛానల్స్లో. అలాగే వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలకి గురవుతారు అని చెప్పారు. ఇది ముఖ్యంగా ఎయిడ్స్ అనే వ్యాధి గురించిన ప్రస్తావన అని మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు. కృష్ణానది కనకదుర్గమ్మ ముక్కుపుడకను తాకుతుందని చెప్పారు బ్రహ్మంగారు. ఇదే గనక జరిగితే మహాప్రళయం రాబోతుందనే అర్థం. ఐదు వేల ఏళ్ల తర్వాత గంగానది కనిపించదని, చెన్నకేశవస్వామి మహిమలు నాశనమవుతాయని రాశారు. అలాగే కృష్ణానదిలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వాళ్ల కళ్ళు పోతాయని రాశారు. వేప చెట్టు నుంచి అమృతం కారుతుందన్నారు. ఇలా అనేక అంశాలని ఆయన ముందే కాలజ్ఞానంలో పొందుపరిచారు. చాలా నిజమయ్యి మనకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కరోనా లాంటి వ్యాధి గురించి కూడా బ్రహ్మంగారు ముందే రాశారు. కోరంకి అను యొక్క వ్యాధి తూర్పు దేశము నుంచి వ్యాపించునయ్యా, దీని కారణంగా ప్రజలు కోళ్ల వలె తూలి చచ్చరయ్యా అని రాశారు. కరోనా వ్యాధిని శాస్త్రవేత్తలు కూడా ముందు ఊహించలేదు. అలాంటిది కొన్ని వందల వేల ఏళ్ల క్రితం బ్రహ్మంగారు ఊహించారు అనంటే అది ఎంత గొప్ప అంశం. ఇలాంటివన్నీ జరిగి నిజమవుతున్నప్పుడే కాలజ్ఞానం మీద నమ్మకం ప్రతి ఒక్కరికి పెరుగుతుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి ఏ అంశాలు నిజమవుతాయోనని ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రకృతి ప్రకోపానికి మనుషులు, మానవ జాతి గురయ్యే అవకాశం ఉందని బ్రహ్మంగారు రాశారు. మనం గమనిస్తే నూతన సంవత్సరం మొదలైన రోజే జపాన్ దేశంలో ఇరవై ఏడు చోట్ల భూకంపం సంభవించింది. రెండు వేల ఇరవై నాలుగు అడుగు పెట్టామో లేదో ఈ సంవత్సరంలోకి భూకంపాలు మొదలయ్యాయి. జపాన్ దేశం అతలాకుతలమైంది. ఎంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏర్పడింది. అలాగే మనుషుల్లో పాపం పెరుగుతుందని చెప్పారు బ్రహ్మంగారు. మనం చూస్తూనే ఉన్నాం, డబ్బు కోసం, కేవలం ఆస్తులు అంతస్తుల కోసం తల్లిదండ్రుల్ని, కన్నబిడ్డల్ని చంపుకుంటున్న వారు ఎంతోమంది పెరిగిపోతున్నారు. అలాగే వావి వరుసలు మరిచిపోతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఒకరిని మరొకరు చంపుకుంటారు అని రాశారు. ఇలాంటి దారుణ పరిస్థితులు మనం ఈ రెండు వేల ఇరవై నాలుగులో చూసే అవకాశాలు లేకపోలేదు. కరోనా తగ్గిపోయిందనే భ్రమలో మానవజాతి ఉంది అనేది నిజమైన వాస్తవం. కరోనా వ్యాధి తిరిగి మళ్లీ వచ్చే అవకాశాలున్నాయి. ఇప్పటికే కొన్ని దేశాల్లో కరోనా కొత్త వేరియంట్ ఇబ్బందుల్ని గురిచేస్తుంది. మన దేశంలో కూడా కొన్ని కేసులు నమోదవటం, కొంతమంది వ్యక్తులు చనిపోవటం మనం చూస్తున్నాం. అనేక రకాల వ్యాధులు, వైరస్లు మానవ జీవితాన్ని అతలాకుతలం చేయనున్నాయి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. అంతేకాదు, ఇప్పుడు వింతగా చెప్పుకుంటున్న ఈ అంశాలు ఎన్నో బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందే రాశారు. అలాగే రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, ఆరోగ్యపరంగా ఎలాంటి మార్పులు వస్తాయి, సమాజంలో ఎలాంటి వ్యక్తిత్వంలో మార్పులు మనం చూస్తాం, ఇలాంటి ఎన్నో అంశాలని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు. ప్రకృతి విపత్తులు కానీ, మానవ సంబంధాల్లో వచ్చేటువంటి మార్పులు కానీ, హింసకి సంబంధించి కానీ, తుఫాన్లు, భూకంపాలు, ఇలాంటి ఎన్నో అంశాల గురించి ఆయన పొందుపరిచారు. వీటిలో ఎన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతాయోననేటువంటి భయం చాలామందికి ఉంది. ఏదేమైనా కూడా మానసిక ధైర్యంతో, భగవంతుని మీద నమ్మకంతో ముందుకు వెళ్ళక తప్పదు. ఇది ఇవాల్టి వీడియో. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.